ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ మరే హీరోకి సాధ్యం కాంది సాధ్యం చేస్తున్నాడా? ప్రభాస్ తర్వాతే పాన్ ఇండియా లెవెల్లో ఫోకస్ అయిన తెలుగు హీరో బన్నీ, ఆ తర్వాతే చెర్రీ తారక్ సీన్లోకి వచ్చారు. కానీ పాన్ ఇండియా లెవెల్లో ప్రభాస్నే బన్నీ మించిపోయాడా? చాలా విషయాల్లో ఇతర హీరోలు కంగారు పడే స్థాయికి తను ఎదిగాడా? అదెలా? టెకెలు.
బన్నీ ఒక ఇన్స్టాగ్రామ్ టీం పెట్టిన వీడియోతోనే ఇప్పుడు సౌత్ నుంచి నార్త్ వరకు అంతా హాట్ టాపిక్ అయ్యాడు. అంతేకాదు, పెద్ద పెద్ద హీరోలు కూడా కంగారు పడేంతగా తన క్రేజ్, ఇమేజ్ రోజు రోజుకు పెరిగిపోతోంది. కేవలం ఇన్స్టాగ్రామ్ టీం పెట్టిన వీడియోనే ఇలా చేసిందనలేం. గత రెండేళ్లుగా బన్నీ చేసిన పనులు, అచీవ్మెంట్స్ అందరినీ షాక్కి గురి చేస్తున్నాయి. పుష్పతోనే పాన్ ఇండియా స్టార్ అయిన బన్నీ ఓ రకంగా ప్రభాస్ తర్వాత పాన్ ఇండియా లెవెల్లో దూసుకు వెళ్లిన హీరోగా హిస్టరీ క్రియేట్ చేశాడు. తన పర్ఫార్మెన్సే ఎక్కువ ఫోకస్ అవడంతో తను దర్శకుడి మీద డిపెండ్ అయిన నటుడిగా మాత్రం ఎలివేట్ కాకపోవటం తనకి కలిసొస్తోంది. బన్నీ పుష్ప మూవీ హిట్ అవటమే కాదు, క్రికెటర్స్ నుంచి రాజకీయ నాయకుల వరకు అంతా తన డైలాగ్స్ ని వాడేలా చేసింది. పొలిటికల్ మీటింగ్స్ లో పుష్ప అంటే ఫైర్ అన్న డైలాగ్స్ రాజకీయ నాయకులు వాడారంటే పుష్పగా బన్నీ సొసైటీలోకి ఎంతగా చొచ్చుకు వెళ్లాడో చెప్పొచ్చు. ఇక బన్నీ విజయాల్లో విచిత్రమైంది నేషనల్ అవార్డు. టాలీవుడ్ చరిత్రలో ఏ హీరోకి ఇంతవరకు రాని బెస్ట్ యాక్టర్ నేషనల్ అవార్డు వచ్చింది బన్నీకే. సో ఇక మీదట ఎవరికి నేషనల్ అవార్డు వచ్చినా గానీ వాళ్ళు బన్నీ తర్వాతే. తనే మొదటి నేషనల్ అవార్డు అందుకున్న నటుడు. బేసిక్గా రాజమౌళి వల్లే ప్రభాస్, చరణ్, ఎన్టీఆర్ పాన్ ఇండియా స్టార్లయ్యారు. కానీ జక్కన్న మూవీ చేయకుండానే బన్నీ పాన్ ఇండియా స్టార్ అయ్యాడు. అలా చూసినా బన్నీ వీళ్ళని మించిపోయాడనే మాట వినిపిస్తోంది. తనకు పెరిగిన క్రేజ్ ని కాపాడుకునేందుకు బన్నీ తన ఫ్యూచర్ ని కూడా బానే ప్లాన్ చేసుకుంటున్నట్టున్నాడు. త్రివిక్రమ్ మేకింగ్ లో pan India family drama plan చేసుకున్న బన్నీ బోయపాటితో ఊర మాస్ ప్రాజెక్టు ప్లాన్ చేసుకున్నాడు. ఇక అర్జున్ రెడ్డి ఫేమ్ సందీప్ రెడ్డి మేకింగ్ లో మ్యాజిక్ చేసేందుకు సిద్ధమవుతున్నాడు. ఇలా కూడా తోటి హీరోలని మించిపోతున్నాడు బన్నీ.